కలెక్షన్ తీసుకొచ్చారు.
కొత్తగా వచ్చింది, ఆర్డర్ చేసి తెప్పించినామండి ఇది. ఇది చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే కొన్ని కలర్స్ ఉంటాయి అంతే.
ఓకే,
ఇది కూడా స్టాక్ లిమిటెడ్ ఉందండి. ఇది చూడండి,
కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు మేడం చూడండి.
కొత్త ఇది ప్యూర్ ఉంటుందండి. ఇవన్నీ
హెవీ గోల్డ్లో చాలా మంది గోల్డ్లో కావాలంటారు కదా, ఇది ఇది క్వాలిటీనే డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది.
గోల్డ్ లో దీంట్లో ఇంకా బార్డర్ మొత్తం చేంజ్ చేంజ్ ఉంటాయి, చాలా డిఫరెంట్ ప్యూర్ అండి ఇది. ఇలా ప్యూర్ ఇలా ఉంటాయి. ఇంకా దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి. ఇలా మా పెళ్లి కోసము ఇలా మన దగ్గర ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయి. దీంట్లో బార్డర్ మ్యాచ్ చేంజ్ చేంజ్ ఇలా తలంబ్రాల కోసం చీరలు కూడా ఉంటాయి.
తలంబ్రాల చీరలు
కూడా ఆఫర్లో తెచ్చానండి. ఇది తక్కువ రేట్లో పెళ్లి చీరలు అండి.
ఆఫర్లో ఉంది.
ఇది చూడండి, దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి.
కంప్లీట్లీ బ్రైడల్ చీర ఇది, పెళ్లి చీర.
ఇలా బ్రైడల్ మార్కెట్ లో కలెక్షన్ ఇది. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, అన్ని పెళ్లి కలెక్షన్ తెచ్చానండి.
ఓకే, వా వా పెళ్లి కలెక్షన్లో చూడండి,
ఇది చూడండి, పళ్ళు కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ పళ్ళు.
Light weight Kanchi
light weight Kanchi టిష్యూలో డిఫరెంట్ చెక్స్ చెక్స్ లో ఫ్లవర్ వచ్చిందండి. డిఫరెంట్ డిజైన్, బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చిందండి.
సూపర్ ఉంది చూడండి,
రిచ్ పళ్ళు వచ్చేసి రిచ్, కొత్త Design.
కొత్త డిజైన్ తీసుకొచ్చారు. Hi viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటే జెన్యూన్ షాప్ ఉంది, పాత షాప్ ఉంది, చాలా మందికి తెలిసే ఉంది. కొత్త వాళ్ళకి చెప్తున్నాండి, ఇక్కడ అయితే మీరు చాలా మంచి కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ ఐటమ్ తీసుకోవచ్చు ఇక్కడ నుంచి, కీర్తి కలెక్షన్ నుంచి. సో ఇవాళ కూడా స్పెషల్ వీడియో అవుతుంది, సీజన్ నడుస్తుంది, పెళ్లి సీజన్, దాన్ని బట్టి మీకు ఇక్కడ నుంచి సింగిల్ బల్క్ తీసుకోవచ్చు. ఇంకా బ్రైడల్ చీరలు ఉన్నాయి, ఇక ఇవాళ చాలా కొత్త కొత్త రకాలు కూడా వచ్చినాయి. మీరు చాలా రీజనబుల్ ప్రైస్లో మీరు మీరే కూడా షాక్ అవుతారు, అలాంటి వెరైటీస్ అలాంటి ప్రైజెస్ ఉన్నాయి. సో మొత్తం వీడియో చూడండి, చాలా బెనిఫిట్ అవుతుంది. సో మేడం ఎలా ఉన్నారు? బాగుంటారు?
బాగున్నాను సార్. సార్ మీరు ఎలా ఉన్నారు?
ఓకే, బాగుంది సార్. మేడం స్పెషల్ ఏమేమి ఉంది ఇవాళ?
ఈరోజు అన్ని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుందండి. ఈ రోజు మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉంది. ప్లస్ పెళ్లి చీరలు కూడా ఉన్నాయండి, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి ఈ రోజు మొత్తం.
ఓకే, సో మీరు ఇవాళ అయితే చాలా ధమాకాదార్ వీడియో అవుతుంది.
ధమాకాదార్ వీడియో ఉందండి, స్కిప్ చేయకూడదు, లాస్ట్ వరకు చూడాలి.
సో మీరు మొత్తం చూడండి, ఇంకా కంపల్సరీ.
అన్ని ఆఫర్స్ మీకు తెలుస్తుందండి.
ఓకే, అడ్రస్ కూడా చెప్తానండి ఒకసారి. హైదరాబాద్ మదీనా మార్కెట్లో మీకు గాడ్ గిఫ్ట్ మార్కెట్ అని ఉంటుంది, అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి షాప్. సో ఈజీ అడ్రస్ ఉంది, ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేసి రావచ్చు మీరు.
రావచ్చు కాల్ చేసి.
సో మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
ఫస్ట్ వెరైటీ చూడండి,
చూడండి,
టిష్యూ పట్టులు అండి. ఇది లైట్ వెయిట్, లైట్ వెయిట్ ఉంటుంది.
టిష్యూ పట్టు
ఇది కూడా చాలా స్మూత్, బట్ట కూడా స్మూత్ ఉంటుంది. టిష్యూ అంటే మరీ స్టిప్ స్టిప్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది ఇది.
లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది పళ్ళు, ఇలా ఇలా పళ్ళు ఉంటుందండి. ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ చీర ఇట్లా ఉంటుంది. దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి.
చూడండి,
ఇది చూడండి, లైట్ వెయిట్ పట్టు, టిష్యూ పట్టు ఇది. దీంట్లో ఇట్లా కలర్స్ ఉంటాయి, కలర్ డిజైన్ మొత్తం చేంజ్ చేంజ్ ఉంటాయండి.
అచ్చా, టిష్యూ పట్టులో సేమ్.
ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్లో చూపిస్తాను. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా కాల్ చేస్తే హోమ్ డెలివరీ ఉంటుందండి.
అవునండి,
శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది.
కంపల్సరీ అది.
అవునండి.
చూడండి
ఇలా ఇది చూడండి,
చూడండి, మంచి డిజైన్స్ వచ్చినాయి ఇవి కూడా.
దీంట్లో ఇంకా కలర్ డిజైన్ చాలా ఉంటాయి. వీడియో లెంది అవుతుందని కొన్నే చూపిస్తున్నాం. ఇలా
టిష్యూ పట్టు చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది చాలా.
చాలా మంచిగా ఉందండి. ఇలా ఇది చూడండి, కలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి చూడండి.
చూడండి. ఆహా, అచ్చా,
దీనికి rate only fifteen hundred, fifteen hundred two thousand five hundred అలా అమ్ముతున్నారు మార్కెట్లో.
fifteen hundred only, చాలా తక్కువ ప్రైస్లో.
మన దగ్గర అయితే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం ఆఫర్ ఉందండి.
అవును. అచ్చా, ఇది క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఇస్తుంది చూడండి మేడం. ఇక మంచి క్వాలిటీలో మీకు ప్రైస్ అయితే చాలా తక్కువ ఇస్తుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
ఇది అయితే బంపర్ ఆఫర్లో ఉందండి. ఆఫర్ మాత్రం మిస్ చెయ్యకూడదు. దీన్ని రేట్ చేస్తే చూస్తే చాలా షాక్ అవుతారు.
అచ్చా, స్పెషల్ ఆఫర్లు ఇస్తుంది. ఓకే, కంచి పట్టు.
కంచిపట్టు అండి ఇది, కంచిపట్టు. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది, కంచి సిల్క్ కూడా అంటారు దీన్ని.
ఆహా,
ఇది వచ్చేసి పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇది చూడండి, మనకు వచ్చేసి ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి ఇలా.
అచ్చా, వావ్.
ఇది కొంచెం కట్టు చెంగు, కట్టు చెంగు అయితే ప్రతి చీరకు వస్తుందండి ఇలా.
కట్టు చెంగులో. అవునవును.
ఇది అయితే చాలా షాకింగ్ ప్రైస్ అండి ఇది. ఇది చూడొచ్చు, ఫస్ట్ చీర చూడండి. ఇది సింగిల్ సింగిల్ ఉంటుందండి.
మంచి ఐటమ్ ఉంటుంది చాలా ఇది.
మళ్ళీ నాకు ఇదే కావాలంటే కష్టము. ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి, మీకు దొరుకుతుంది.
అవునవును. ఓకే, చూడండి.
ఇది చూడొచ్చు, ఇదిగో చూడండి, దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. ఇది చూడండి,
అన్నీ వేరే వేరేగా ఉంటాయి.
ఇదిగో దీంట్లో అయితే స్టాక్ మాత్రం లిమిటెడ్ ఉందండి. స్టాకు
అచ్చా, స్పెషల్ ఆఫర్లు ఇస్తుంది, లిమిటెడ్ ఆఫర్
స్పెషల్ ఆఫర్లో ఉందండి. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కే నేను కంచిపట్టు ఇస్తున్నానండి.
సిక్స్టీన్ హండ్రెడ్లో.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది. మళ్ళీ ఇంకా చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇంత తక్కువలో ఎలా ఇస్తారు, ఏమైనా ఉంటుందని. ఫాల్ట్ ఏం లేదు, ఆఫర్లో ఇస్తాను.
అవునవును. అచ్చా,
మన చాలా రోజు తర్వాత నేను వీడియోకి వచ్చాను.
అవునవును.
ఆఫర్లో మా మన వ్యూవర్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం ఆఫర్ మీకు దొరుకుతుందండి.
ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది ఇది.
ఛాలెంజింగ్ ప్రైజ్ ఓన్లీ పదహారు వందలకి కంచిపట్టు. తొందరగా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
కంచి పట్టు. ఇది easy item two thousand five hundred అలా అమ్ముతారు, కానీ ఇప్పుడైతే చాలా స్పెషల్ ఆఫర్ ఉంది.
స్పెషల్ ఆఫర్లో ఉందండి ఇది. నెక్స్ట్ వీడియో చూడండి, ఫుల్ లైట్ వెయిట్ పట్టు అండి. లైట్ వెయిట్ బూట కూడా అంటారు దాన్ని దాన్ని లైట్ వెయిట్ పట్టు చూడొచ్చు.
ఓహో, లైట్ వెయిట్.
ఇది అన్ని చీరలు అండి చూడండి.
అచ్చా, మంచి ప్యూర్ ఉంటుంది చీర ఇది.
నెక్స్ట్ ఇలా ప్యూర్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇలా కడ్డీ బార్డర్ ఉంటుంది, టెంపుల్ బార్డర్ ఉంటుందండి. ఇది డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్, ఇలా టెంపుల్ బార్డర్ వచ్చింది, కడ్డీ border, lining border, different different ఉంటుందండి.
చాలా రకాలు.
ఒక్క చీర ఇప్పి చూపిస్తాను. ఇలా చూడండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి ఇది. దీంట్లో అయితే కలర్ డిజైన్స్ ఉంటాయి. ఇలా
చూడండి, లైట్ వెయిట్లో చాలా మంచి ఐటమ్ ఉంటుంది.
చాలా మంచి ఐటమ్ లైట్ వెయిట్లో ఇది చూడొచ్చు. ఇదిగో ఇది పళ్ళు అండి.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లేన్ ఉంటుంది.
ఇలా
మొత్తం కంప్లీట్ ఇట్లా.
ఇలా ఉంటుంది. ఇదిగో కలర్స్, కలర్ డిజైన్ మొత్తం చేంజ్ చేంజ్ అండి ఇది. ఇలా మీకు ఏమైనా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇదిగో చాలా ఉంటాయండి.
చాలా ఉంటాయి ఇలాంటి చాలా డిజైన్స్ వేరే.
ఇలా చూడండి, డిఫరెంట్ బార్డరు, డిఫరెంట్ లైనింగ్ బూటా డిఫరెంట్. ఇదిగో డిఫరెంట్ బూటా కూడా చాలా మంచిగా ఉంది.
అన్నిట్లో అన్ని డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
ఇది కలర్ కూడా చూడండి, ఇంగ్లీష్ కలర్ అండి.
ఓకే.
ఇలా ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంది. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాను.
ఓహో,
వీలైతే ఒక్కసారి వచ్చి షాప్కి విజిట్ చేయాలండి.
దీనికి రేటు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. ఇది కూడా ఛాలెంజింగ్ ఆఫర్, ఛాలెంజింగ్ ప్రైస్ లో తెచ్చానండి.
ఎయిటీన్ హండ్రెడ్లో లైట్ వెయిట్ ప్యూర్ పట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది అంటే ఐటమ్.
ఎయిటీన్ హండ్రెడ్ లో లైట్ వెయిట్ పట్టు,
ప్రైస్ చాలా తక్కువ ఉంది చూడండి, పద్దెనిమిది వందలు.
లైట్ వెయిట్ కంచి టిష్యూ అండి ఇది.
లైట్ వెయిట్ కంచి పట్టు.
లైట్ వెయిట్ కంచి టిష్యూలో డిఫరెంట్ చెక్స్ చెక్స్ లో ఫ్లవర్ వచ్చిందండి.
అచ్చా,
డిఫరెంట్ డిజైన్, బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చిందండి.
సూపర్ ఉంది చూడండి, ఇంత కొత్త డిజైన్ తీసుకొచ్చారు, మంచిగా ఉంది మేడం, చాలా బాగుంది
రిచ్ పళ్ళు వచ్చేసి రిచ్ కొత్త డిజైన్ అండి ఇది చూడండి. దీంట్లో కూడా కలర్ డిజైన్స్ ఉంటాయి చాలా. ఇది ఇది చూడండి, బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చాడండి ఇది.
చూడండి. వా వా
దీంట్లో ఇట్లా కలర్ డిజైన్స్ ఉంటాయి, కలంకారీ డిజైన్స్, ఇలా ఫ్లవర్ మోడల్స్, చిన్న చిన్న డిజైన్స్ చాలా ఉంటాయి. వెరైటీస్ అయితే చాలా ఉంది. ఇంకా మీరైతే ఒక్కసారి వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను.
ఓకే,
వీలైతే షాప్కి విజిట్ చేయాలండి. బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటాయి.
అవును
ఎక్కువ రేట్ది బ్రైడల్ కలెక్షన్ వీడియోలో అయితే చూపిస్తలేను. షాప్కి వచ్చి చూస్తే నేను పెళ్లి చీరలు కూడా ఉంటాయి మన దగ్గర.
అవును
ఇలా
చూడండి, వా డిఫరెంట్ రకాలు ఇవాళ కొత్త మంచి మంచి చూడండి.
పేస్టల్ బార్డరు, డార్క్ బార్డరు అన్నీ ఉంటాయండి. ఇలా అన్ని కొత్త కొత్త రకాలు ఇలా చూడండి.
చూడండి, ఆహా బాగుంది,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగుంది ఇది.
మంచిగా ఉంది.
ఇది దీనికి రేట్ అయితే రెండు వేల ఒక్క వంద, కేవలం టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అంతే.
కేవలం టూ థౌజండ్ వన్ hundred. అవునవును, చాలా బాగుంది మేడం ఇది ఐటమ్. క్వాలిటీ కూడా చాలా మంచి తీసుకొచ్చారు. ప్రైస్ కూడా తక్కువ ఉంది చూడండి, రెండు వేల ఒక వంద.
తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ వచ్చిందండి. చీర నెక్స్ట్ పెళ్లి చీర చూడండి, బ్రైడల్ కలెక్షన్ ఇది. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, అన్ని పెళ్లి కలెక్షన్ తెచ్చానండి.
ఓకే, వా వా పెళ్లి కలెక్షన్ చూడండి.
ఇది చూడండి, పళ్ళు కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ పళ్ళు ఉంటదండి. బార్డర్ కూడా చూడండి, బాతల్ గ్రీన్ రెడ్ కి ఇలా చూడండి, చాలా బాగుంటదండి.
చూడండి డిజైన్ చాలా బాగుంది ఐటమ్ చూడండి.
దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా చాలా మంచిగా ఉన్నాయండి. ఇదిగో
చూడండి ఎంత కాంబినేషన్ ఎంత బాగుంది, చాలా బాగుంది.
ఇదిగో చాలా బాగుంటదండి.
రెడ్ అండ్ మీకు గ్రీన్ పా.
దీంట్లో కలర్స్ అయితే చూద్దాము. కలర్ కలర్ డిజైన్ కూడా దీంట్లో చాలా బాగున్నాయండి.
అచ్చా అచ్చా, వావ్ కలర్స్ ఉంది చూడండి.
ఇది చూడండి, ఇలా
ఓకే, ఆహా
అన్ని కొత్త కొత్త కలర్.
అచ్చా,
ఇది చూడండి, కొత్త కలర్, కొత్త డిజైన్ మొత్తం.
ఎంత బాగుంది చూడండి
ఇది చూడండి, మనకి పెళ్లి కోసము గోల్డ్ కలర్ అడుగుతారు, గోల్డ్ కి కూడా చాలా బాగుంటది.
అన్నీ మళ్ళీ. అవునవును, చాలామంది అడుగుతారు.
పిస్తా గ్రీన్. ఇదిగో అన్ని కలర్ డిజైన్స్ ఇంకా ఇంకా చాలా చాలా ఉంటాయండి. మీరు వీడియోలు ఎంది అవుతుందని కొన్ని చూపించిన.
అవును, ఓకే, వావ్ కలర్స్ అయితే.
ఇలా ప్యారెట్ గ్రీన్ కి వైన్ కలర్, ఇట్లా ఇంకా ఉన్నాయండి. వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను.
ప్రైస్ ఎంత ఉంది మేడం?
ఓన్లీ రెండు వేల రెండు వందలు, నాలుగు వేల ఐదు వందల చీర two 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 thousand two hundred మాత్రమే.
Two thousand two thousand just just two thousand two hundred అంటే మీరు చాలా తక్కువ ప్రైస్లో ఇది ఐటమ్ తీసుకుంది మేడం. ఇది ఆఫర్ ఉంది ఇవాళ,
ఆఫర్ ఉందండి మన వ్యూవర్స్ కోసం ఆఫర్. చాలా రోజు తర్వాత కస్టమర్ మళ్ళీ వీడియో చెయ్యి అని చెప్పారు కాబట్టి వాళ్ళకి ఇది ఆఫర్ అండి, Special offer.
అందుకోసం special offer.
స్పెషల్ పెళ్లి కోసం ఇది చూడండి, డిన్నర్ ఐటమ్ అండి ఇది. దీని dinner కోసం తీసుకోతున్నారు.
Wow,
చాలా సూపర్ ఉందండి ఇది అయితే.
super special item.
స్పెషల్ పెళ్లి కోసమే ఆర్డర్ చేసి తెప్పించారు మా కస్టమరు. ఇంకా మన వ్యూవర్స్ కోసం తెచ్చాను.
అచ్చా, ఎక్కడ చూడలేదు ఎవరు, ఎక్కడ చూడలేదు అంటారు డిజైన్.
మార్కెట్ లో కూడా ఇంకా చూడలేదు ఇది. షేడెడ్ అండి ఇది, మొత్తం పట్టు షేడెడ్ ఫ్లవర్ కూడా చూడండి, నైస్ ఫినిషింగ్ ఉంటదండి.
ఆ డిజైన్ వావ్, షేడెడ్.
ఇంకా మార్కెట్ లో మీకు చూడ ఇంకా ఎక్కడ కూడా చూడలేదు మీరు ఏ వీడియోలో కూడా.
సూపర్, మంచి కలెక్షన్ తీసుకొచ్చారు.
కొత్తగా వచ్చింది, ఆర్డర్ చేసి తెప్పించినామండి ఇది. ఇది చూడండి చాలా బాగుంటది. దీంట్లో అయితే కొన్ని కలర్స్ ఉంటాయి అంతే.
ఓకే,
ఇది కూడా స్టాక్ లిమిటెడ్ ఉందండి. ఇది చూడండి
కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు మేడం చూడండి.
కొత్త కొత్తగా ఉందండి అన్ని. ఇదిగో
ఇది ఫ్యాబ్రిక్ కూడా ఎలా క్వాలిటీ డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ ఉంటదండి ఇది. ఇది చూడొచ్చు, ఇదిగో చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇదిగో కలర్ కూడా చాలా బాగుంటదండి. ఇది చూడండి,
ఇది అయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి. ఇది అయితే లేదు ఎక్కువ.
అవును,
దీ దీనికి రేటు మార్కెట్లో అయితే ఇంకా అసలు రానే లేదు, లేదు ఎవరి దగ్గర కూడా లేదు. నా దగ్గర కూడా దీనికి రేట్ ఎక్కువ ఉండే.
okay,
ఇప్పుడైతే రెండు వేల ఐదు వందలు only, two thousand five hundred అంతే.
two thousand five hundred, just two thousand five హండ్రెడ్లో కొత్త కాన్సెప్ట్.
two thousand five హండ్రెడ్కి ఇది బ్రైడల్ కలెక్షన్, కొత్త కలెక్షన్ అండి.
ఒక చీర వేయండి మేడం ఇక్కడ మీకు చూడండి, ఇది చాలా బాగుంది.
చూ చూడండి ఇది చాలా బాగుంది సార్.
ఇది క్వాలిటీ చూడండి, ఇది డిజైన్ చూడండి, చాలా మంచి.
మీరు షేడెడ్ ఇది మొత్తం ఈ సంవత్సరమే కొత్తగా వచ్చింది, ఇంకా ఎవరి దగ్గర కూడా రాలేదు.
ఆహా,
స్టాక్ మాత్రం తక్కువ ఉంది, తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
ప్రైస్ అయితే చాలా తక్కువ.
తక్కువ పెళ్లి కోసం ఇది అయితే ఇది కూడా ఆఫర్లో తెచ్చానండి. యాక్చువల్లీ ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నేనే అమ్మాను.
అవునండి, ప్యూర్ ప్యూర్ ఉంటుంది ఇది.
ఇది చూడండి, ఇది మనకి వీవర్స్ కోసం చాలా మన చాలా క్లోజ్ కస్టమరు, చాలా కస్టమర్ ఉన్నారు, వాళ్ళ కోసం ఇదైతే ఇది కూడా ఆఫర్లో తెచ్చానండి.
అవును,
ఇది తక్కువ రేట్లో పెళ్లి చీరలండి.
ఆఫర్లో ఉంది.
ఇది చూడండి, దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి ఇలా బ్రైడల్.
కంప్లీట్లీ బ్రైడల్ చీర ఇది, పెళ్లి చీర.
మార్కెట్లో చూడండి దీనికి రేటు చాలా ఎక్కువ ఉంది. ఎంత ఉంది నేను చెప్పను, మీరే చూడండి వీడియోలో అన్ని, ప్రతి ఒక్కరు వీడియోలో కూడా చూడండి, చాలా ఉంది రేటు.
అచ్చా,
నా దగ్గర చూడండి, ఇది మొత్తం టర్నింగ్ బార్డరు, స్ట్రేట్ బార్డరు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
ఓకే,
ఇది ఈ చీరదైతే అందరికీ తెలుసు అండి.
అవునవును
ఇది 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 చూడండి, చాలా మంచి ఐటము, తక్కువ రేట్లో తెచ్చానండి.
తెలుసు, ఎందుకంటే చాలా మంచి ఐటమ్ ఉంది.
ఇది
చూడండి, వావ్,
ఇలా పెళ్లి కోసం ఇప్పుడు ఇది ఛానల్ని మాత్రం లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పెట్టుకోవాలి.
చా
అలా ఇలా దీంట్లో కూడా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి.
నోటిఫికేషన్ వస్తుంటాయి మీకు.
నేను వేసే అన్ని వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది, మీకు అయితే తెలుస్తుందండి.
ఓకే ఓకే అండి.
దీనికి రేటు ఎక్కువ బయట అయితే మార్కెట్లో చాలా ఎక్కువ ఉంది, మీరే చూడండి. నా దగ్గర అయితే ఓన్లీ మూడు వేలు, త్రీ థౌజండ్కి బ్రైడల్ కలెక్షన్ అండి.
త్రీ థౌజండ్ completely చెప్పినట్లు madam
ఇది seven thousand five thousand five hundred seven thousand నుంచి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ దాకా అమ్ముతారండి.
ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నారు మేడం. అవును
ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చానండి దీంట్లో, ఓన్లీ మూడు వేలు అండి అంతే.
అవునవును, త్రీ థౌజండ్ చెప్పారు కదా, చాలా రీజనబుల్లో ఇస్తున్నారు మేడం. చెప్పినట్లు మీరు కంపేర్ చేసి రావచ్చు. త్రీ థౌజండ్లో మీకు బ్రైడల్ చీర వస్తుంది, హెవీ ప్యూర్ ప్యూర్ ఐటమ్ ఉంది.
ప్యూర్ ఐటమ్ ఉంది. మార్కెట్లో కూడా మొత్తం తిరగండి, ఎక్కడ కూడా ఈ రేట్ లేదండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి అయినా ఆర్డర్ ఇవ్వచ్చు, ఇంటికి పంపిస్తాను. సారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా జిఎస్టీ ఛార్జెస్ అది ఏమి ఎక్స్ట్రా ఛార్జెస్ లేదు, చీర షిప్పింగ్ ఛార్జ్ అంతే.
కంపల్సరీ ఉంటుంది అది. ఓకే,
ఇలా తలంబ్రాల చీరలు కూడా ఉంటాయండి మా పెళ్లి కోసము. ఇలా మన దగ్గర ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో, బార్డర్ మ్యాచ్ చేంజ్ చేంజ్ ఇలా తలంబ్రాల కోసం చీరలు కూడా ఉంటాయి.
తలంబ్రాల చీరలు.
ఇంకా ఎక్కువ దీనిదైతే రేట్ చెప్పను, షాప్కి వస్తే రేట్ చెప్తానండి, కాల్ చేయండి.
ఇది సర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఉంది మీకు, షాకింగ్ ప్రైస్ ఉంటుంది.
అవునండి, ఇది చూడండి షాకింగ్ ప్రైజ్. ఇలా మీకు పెళ్లి చీరలు దొరుకుతాయి. దీంట్లో ఇంకా కొన్ని చాలా హెవీ రేట్లో కావాలని అడిగినా ఇది ప్యూర్ వన్ గ్రామ్ అండి, ప్యూర్లో ఉంటుందండి. ఇలా ప్యూర్.
ప్యూర్ వన్ గ్రామ్ అంటే ఇది
ఇది దీనిది కూడా రేట్ చెప్పను, ఇది ఎక్కువ రేట్ ఉంటుంది ప్యూర్.
ప్రీమియం కలెక్షన్ ఇది.
ఇది ఇది కూడా ఆఫర్లో ఇస్తానండి. మీరు ఇది చూడొచ్చు, ఇది ప్యూర్ ఉంటుందండి.
వావ్,
ఇవన్నీ
హెవీ గోల్డ్లో చాలామంది గోల్డ్లో కావాలంటారు కదా, ఇది ఇది క్వాలిటీనెస్ డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది.
గోల్డ్లో దీంట్లో ఇంకా బార్డర్ మొత్తం చేంజ్ చేంజ్ ఉంటాయి, చాలా డిఫరెంట్ ప్యూర్ అండి ఇది. ఇలా ప్యూర్ ఇలా ఉంటాయి. ఇంకా దీంట్లో అయితే కలర్స్ ఉంటాయి, ఇలా బార్డర్ మ్యాచింగ్ కలర్, పైన వీవింగ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
దీని దీని ప్రైస్ కూడా మీకు కనుక్కోవాలంటే స్క్రీన్ పై నంబర్ ఉంది.
దీని అంతే అండి. ఇది మీరు కాల్ చేయండి, కాల్ చేస్తే నేను ప్రైస్ చెప్తాను.
చూడండి, ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తారు మేడం.
పెళ్లి చీర అండి ఇవి కూడా, ఇవి ఇవి అన్నీ ఇది అది పెళ్లి చీరలు అండి.
పెళ్లి చీర,
ఇలా స్పెషల్ ఐటమ్స్ అండి పెళ్లి చీరలు.
అవును, స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి ఇవి, స్పెషల్ ప్రైజెస్ కూడా ఉంటాయి.
ఇలా ఇలా ప్యాకింగ్ కూడా premium packing with glass box లో ప్యాకింగ్ వస్తుందండి.
ఆహా, ఏం premium బాక్స్లో.
ఇలా ఫుల్ ప్యాకింగ్ కూడా ఇలా వస్తుంది.
ఓకే ఓకే, చూడండి ఎంత బాగుంది, మంచిగా ఉంది, చాలా బాగుంది, మంచి రకాలు ఉన్నాయి. ఎలాంటి వీడియో చూడాలంటే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి.
Okay, thank you madam.